శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో వచ్చే అన్ని కష్టాల నుంచి సులభంగా బయటపడటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో వచ్చే చిన్న కష్టం కానీ, పెద్ద కష్టం కానీ, తరచుగా వచ్చే కష్టాలు కానీ, అన్ని రకాలైన కష్టాల నుంచి సులభంగా బయటపడటానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, క్రమం తప్పకుండా ఏడు నెలల పాటు ఇంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ ప్రత్యేకమైన దీపాన్ని క్రమం తప్పకుండా ఏడు నెలల పాటు వెలిగించినట్లయితే ఏడు నెలలు పూర్తయ్యాక జీవితంలో మీకు కష్టాలు అనేవి రావు. తరచుగా వచ్చే కష్టాలు మటుమాయమైపోతాయి. చిన్న కష్టాలైనా పెద్ద కష్టాలైనా తొలగిపోతాయి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అవిసె నూనె ఈ మూడింటి మిశ్రమంతో రోజు ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అవిసె నూనె ఈ మూడింటి మిశ్రమంతో కనీసం ఏడు నెలల పాటు మీ పూజా మందిరంలో దీపం పెడితే ఏడు నెలలు పూర్తయ్యేసరికి మీ జాతకంలో గ్రహాలు విశేషంగా యోగిస్తాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి, మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది, దశ అంతర్దశలు యోగిస్తాయి. చిన్న కష్టం పెద్ద కష్టం అన్నిటి నుంచి బయటపడటానికి ఏడు నెలల పాటు వెలిగించే ఈ దీపం విశేషంగా సహకరిస్తుందని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. అలాగే మీ జాతకం అద్భుతంగా యోగించాలన్నా, అన్ని కష్టాలు పోగొట్టుకోవాలన్నా గురువారం రోజు కానీ సోమవారం రోజు కానీ మినుములు, ఉలవలు, శనగలు ఈ మూడింటిని నానబెట్టి అవి మొలకలు రాగానే దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆవుకు తినిపిస్తూ ఉండాలి. ఇది తరచుగా చేసుకునేటటువంటి పరిహారం. గురువారం కానీ సోమవారం కానీ మినుములు, ఉలవలు, శనగలు ఈ మూడింటిని నానబెట్టి అవి మొలకలు వచ్చిన తర్వాత అప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా కూడా తరచుగా చేస్తూ ఉంటే జీవితంలో వచ్చే చిన్న కష్టాలు పెద్ద కష్టాలు అన్నిటి నుంచి బయటపడవచ్చు. అలాగే జీవితంలో వచ్చే అకస్మాత్తుగా సంభవించే కష్టాల నుంచి బయటపడటానికి, తరచుగా వచ్చే పెద్ద పెద్ద కష్టాలను అధిగమించడానికి మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారి ఆలయంలో ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. అదే ఎండు మిరపకాయల దీపం. ఎండు మిరపకాయల దీపం దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని గ్రామదేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ ఆలయాల్లో ఎప్పుడైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ వెలిగించాలి. ఈ ఎండుమిరపకాయల దీపాన్ని ఎలా వెలిగించాలి? మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రెండు ప్రమిదలు, ఒక ప్రమిదలో ఇంకొక ప్రమిద ఉంచాలి. ఎర్రటి మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి ఆ తర్వాత ప్రమిదలో రెండు ఎండుమిరపకాయలు ఉంచి వేప నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఒక ఎర్రటి మట్టి ప్రమిదలో ఇంకొక ఎర్రటి మట్టి ప్రమిదను అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉంచి ఆ రెండవ ఎర్రటి మట్టి ప్రమిదలో రెండు ఎండుమిరపకాయలు ఉంచాలి.
దానిలో వేప నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి, లేదా బెల్లంతో చేసిన పరవాన్నం నైవేద్యం పెట్టాలి. ఆ దీపం దగ్గరే, ఆ ఎండుమిరపకాయల దీపం దగ్గరే బెల్లం ముక్క నైవేద్యం లేదా బెల్లంతో చేసిన పరవాన్నం నివేదించాలి. దాన్ని ఆలయంలో భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టాలి. ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తే చాలా మంచిది. ఇలా శక్తివంతమైన ఎండుమిరపకాయల దీపాన్ని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వెలిగిస్తే జీవితంలో వచ్చే తీవ్రమైన కష్టాలు, అనుకోకుండా వచ్చే కష్టాల నుంచి బయటపడవచ్చని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.